Yes sir.
Hare Krishna. మనం ఇస్కాన్ ద్వారా 12వసారిగా మన nellore పట్టణంలో ఫిబ్రవరి 1వ తారీఖు శనివారం వైభవంగా ఈ రథయాత్ర జరగబోతుంది. కృష్ణ బలరాముల చేత గౌరీనిత్య రథయాత్ర. దీనిలో పలు ప్రదేశాల నుంచి, ముఖ్యంగా బాంబే నుంచి ఒక ముఖ్యమైనటువంటి అతిథి డాక్టర్ వైష్ణవాంగి ప్రభు. ఆయన తెలుగులో చక్కగా మాట్లాడతాడు. ఈ ప్రభుపాదుల వారి పుస్తకాలన్నీ కూడా తెలుగులో ఆయన అనువాదం చేశారు. ఆ తర్వాత ఈ రథయాత్రలో మా ఉద్దేశం, ఇన్ని రథయాత్రలు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. వీటి ఉద్దేశం జనాలు ఏదో ఒకరోజు ఈ ఏంటి అసలు భగవద్గీతలో ఉన్నటువంటి సందేశం ఏంటి, మమ్మల్ని హరే కృష్ణ మిషన్ అంటారు. ఎప్పుడు ఎడతెరిపి లేకుండా, రాత్రింపగళ్ళని తేడా లేకుండా ఈ భగవన్నామాన్ని ఈ కలికాలంలో మన మనసు విపరీతాలకు పోకుండా ఉండాలంటే మనం 24 గంటలు ఉండేటువంటి మనశ్శాంతి ఆనందం కావాలంటే మనం కొద్దిగా మానవులు ఆధ్యాత్మిక జీవితంలోకి రావాలా. అంటే ఈ రథయాత్రల ద్వారా చైతన్య మహాప్రభు మన వైష్ణవ ఆచార్యులంతా కూడా ఈ రథయాత్రలకి ఎంతో ప్రాముఖ్యం ఇచ్చి భగవంతుని వైభవంగా రథం మీద దర్శించుకోవడం, భగవంతుడికి చక్కగా పూలతో అలంకరణ చేయడం, తర్వాత అందరికీ వేల మందికి ప్రసాదాలు పంచిపెట్టడం, వందల మంది భక్తులు నామ సంకీర్తన, ఆ వాతావరణం జనాల మీద ప్రభావం పడిలో ఈ హరే రామ హరే కృష్ణ ఆ రకంగా మెల్లిగా వాళ్ళకు కూడా అనుభవం కలిగినప్పుడు వాళ్ళు ఈ భగవన్నామాన్ని జీవితంలో వాళ్ళు భాగంగా చేసుకుని వాళ్ళు కూడా చక్కటి అలవాటుతో ప్రశాంతంగా ఆనందంగా పరోపకార భావంతో జీవితాన్ని గడపగలుగుతారు. కాబట్టి రథయాత్ర ద్వారా మనం భగవద్గీతని ఎలా సామాన్య మానవులు కూడా ఎలా ఆచరణలో పెట్టచ్చు, మైండ్ కంట్రోల్ చేసుకోవాలా, అది మంత్రంతో సాధ్యమవుతుంది. తీరంగా అందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని మీరు రథయాత్రకు మాత్రమే దీన్ని పరిమితం చేయకుండా మీ నిత్య జీవితంలో భాగంగా భగవంతుడి కోసం కొంత సమయం కేటాయించి మీరు నిజమైనటువంటి మీరు కూడా ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలని మేము ప్రార్థిస్తున్నాం. ఈ నాతో పాటు మా కమిటీ సభ్యులు ఈ రాజశేఖర్, గిరిప్రభు, మిగతా ఈసారి చాలామంది ఎంతమంది ఎమ్మెల్యేస్ వీళ్ళందరినీ కూడా మన జిల్లా అధికారులు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఆ పేర్లు ఖరారు అవుతాయి. ఈ వస్తున్న 10 రోజుల్లో ఎవరెవరు వస్తుంది అంతా కూడా. హరే కృష్ణ.
శేఖర్ దాస్ అని ఇస్కాన్ nellore టెంపుల్ మేనేజర్గా సేవ చేస్తున్నాను. ఈ సంవత్సరం ప్రప్రథమంగా మూలాపేట అలంకార్ సెంటర్ నుంచి ప్రారంభమవుతుంది రథయాత్ర. ప్రతి సంవత్సరం ఒక్కొక్క కొత్త కొత్త ఏరియాల నుంచి కొత్త కొత్త భక్తులకు అవకాశం ఇచ్చేదానికోసం ఆ విధంగా చేస్తూ ఉంటాం. ఏర్పాట్లు కూడా ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. గత 2 నెలలుగా చుట్టుపక్కల 15 కిలోమీటర్ల పరిధిలో ఉండేటువంటి గ్రామాలన్నీ కూడా ప్రచారం జరిగింది. పాంప్లెట్లు, తర్వాత బ్యానర్లు ఇదంతా కూడా వాళ్ళకి కట్టడం జరిగింది. ఈ లోకల్గా డోర్ టు డోర్ పాంప్లెట్లు కూడా పంచారు. అందరూ ఉత్సాహంగా పాల్గొనేదానికి వాళ్ళు సుముఖం చూపిస్తున్నారు. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పూర్తిగా కార్యక్రమం మధ్యాహ్నం 2:30 నుంచి రాత్రి 8 దాకా ఉంటుంది. రూటు మా ప్రభుజీ చెప్తారు. ప్రారంభం మందిరంలో ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఇక్కడ, తర్వాత స్టార్టింగ్ పాయింట్కి వచ్చే వాళ్ళకి అక్కడ, ముగింపు కార్యక్రమం దగ్గర అందరికీ ఒక 10,000 మంది దాకా భోజనాలు ఏర్పాటు చేయబడింది. అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. స్వాముల ఉపదేశాలు విని సంకీర్తనలో పాల్గొని భగవంతుడి యొక్క కార్యక్రమ వైభవాన్ని తిలకించి చివరిలో అందరూ విందు భోజన ప్రసాదాలు తీసుకుని వెళ్ళాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. హరే
హరే కృష్ణ. ఈసారి నెల్లూరులో 12వ రధయాత్ర ఇస్కాన్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ యొక్క రథయాత్ర రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన స్వామిగారైన శుకదేవ స్వామివారు గూడూరు, సూళూరుపేట, కావలి, nellore 4 ప్రదేశాల్లో ఈ రథయాత్రలు ఏర్పాటు చేయడం జరిగింది. బేసిక్గా ఆయన డాక్టరు, అమెరికాలో స్థిరపడి ఉన్నారు. ప్రభుపాదుల వారి పుస్తకాలు చదివి ఆకర్షితులై నెల్లూరులో ఒక మందిరం కట్టి మందిరం ద్వారా nellore ప్రజలందరినీ మంచి ఉద్దేశం, ఒక మంచి సద్భావం, మంచి ఈ లైన్లో పెట్టాలని ఈ యొక్క మంచి ఉద్దేశంతో రథయాత్రలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథయాత్ర మధ్యాహ్నం 2:30 గంటలకి మూలాపేటలోని లిటిల్ ఏంజల్ స్కూల్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అలంకార్ సెంటర్కి వస్తుంది. అలంకార్ సెంటర్ నుంచి సిఎంఐ స్కూల్ మీదుగా పెద్ద బజారు వస్తుంది. పెద్ద బజారు మీదుగా చిన్న బజారు, మునుడు బస్టాండు, నాలుగు కాళ్ల మండపం మీదుగా కనికల హాస్పిటల్ సెంటర్ దగ్గరకు వచ్చి అక్కడ నుండి వినాయకాల మీదుగా ఏసీ సెంటర్కి వస్తుంది. ఏసీ సెంటర్ నుంచి వన్ వే ట్రాఫిక్లో గాంధీ బొమ్మ దగ్గరికి వస్తుంది. గాంధీ బొమ్మ దగ్గర నుంచి విఆర్ కాలేజీకి వచ్చి అక్కడి నుంచి సర్వోదయ కాలేజీకి వెళ్ళి సర్వోదయ కాలేజీ దగ్గర ఎండింగ్ పాయింట్ తీసుకుంటారు. ఇది స్టార్టింగ్ పాయింట్లో 2:30కు మొదలవుతుంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు బిజీ లైఫ్లో మనం రోజు దర్శనం చేసుకోలేకపోయినప్పటికీ వచ్చి రథయాత్రలో పాల్గొని రథం లాగి పునీతులవ్వాలని ఉద్దేశంతో ఈ యొక్క మంచి యొక్క యాత్రను మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొని, ఒకవేళ అక్కడ రాలేని వారు ఎండింగ్ పాయింట్ 8 గంటలకి సర్వోదయ కాలేజీలో జరుగుతుంది. అక్కడికైనా వచ్చి మేము ఇచ్చే తీర్థప్రసాదాలు తీసుకొని పునీతులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.